B S R వార్తలకు స్వాగతం. హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సంబరాలు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో మాసాయిపేట గ్రామంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో heritage zonal head C H Satyanarayana మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలతో పాటు పాడి పరిశ్రమలో కూడా ముందంజలో ఉన్నారని, ఈ పాడే పరిశ్రమతోనే పిల్లల చదువులు, ఇంటి అవసరాల కోసం పాడి పరిశ్రమ ఎంతో సహాయపడుతుందని, అదేవిధంగా హెరిటేజ్ డైరీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రైతుల యొక్క ఆదాయం రెట్టింపు చేయడం కొరకు ఆర్థికంగా మరియు సామాజిక భద్రతను కల్పిస్తుందన్నారు. అదేవిధంగా హెరిటేజ్ డైరీ మొత్తం భారతదేశంలోని పదమూడు రాష్ట్రాలలో మూడు లక్షల పైగా రైతులతో ఒక రోజుకు పంతొమ్మిది లక్షల లీటర్ల పాలను సేకరిస్తుందని, అందుకు అనుగుణంగా యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరిలో హెరిటేజ్ పాల శీతలీకరణ కేంద్రం ద్వారా ఒక రోజుకు పదకొండు వేల లీటర్ల పాలను ఎనిమిది వందల యాభై మంది రైతుల నుండి నలభై రెండు గ్రామాలకు ద్వారా పాలను సేకరిస్తున్నట్టు ఆయన తెలిపారు. పాలు పోసే ప్రతి రైతుకు నేరుగా రైతు యొక్క బ్యాంకు అకౌంట్లోనే పాల బిల్లులను జమ చేయడం జరుగుతుందన్నారు. పాలు పోసే ప్రతి రైతుకు ఉచిత ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నట్టు ఆయన తెలియజేశారు. హెరిటేజ్ డైరీ నుండి సబ్సిడీ ద్వారా దానా మరియు కాల్షియం మినరల్ మిక్చర్ను అందజేస్తున్నామన్నారు. అనంతరం మహిళా దినోత్సవం సందర్భంగా మాసాయిపేట గ్రామంలోని హెరిటేజ్ పాల సేకరణ కేంద్రం అధికారిని కోలా అక్షయ మరియు రాజపేట మండలంలోని సోమరం గ్రామానికి చెందిన శీలం శ్రావణీలను రైతుల సమక్షంలో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Telangana regional head Varaprasad, Bhuvanagiri dairy manager Eliminate Kiran, veterinary అసిస్టెంట్లు బాలరాజ్, లక్ష్మణ్, సూపర్వైజర్ రాజేష్ మరియు రైతులు పాల్గొన్నారు.
పొలిటికల్గా మనం ఏం చేయాలనే ఉద్దేశంతో స్త్రీకి విద్య విద్యను మొదలు పెట్టారు. అంతకుముందు స్త్రీ విద్యలో తక్కువ, చాలా తక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా స్త్రీ పురుషులతో సమానంగా విద్యను అభ్యసిస్తున్నారు. స్త్రీ స్త్రీలు కూడా వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మగాడితో పూర్తిగా నిలబడి వాళ్ళు వాళ్ళ పనులు చేస్తున్నారు. చాలా కంపెనీలు వాళ్ళు నడిపే కంపెనీలన్నీ కూడా చాలా బాగా చేస్తారు. ఉదాహరణకి మన కంపెనీ మన కంపెనీ హెరిటేజ్ చంద్రబాబు నాయుడు గారు స్థాపించారే కానీ నడిపిందంతా కూడా భువనేశ్వరి. తర్వాత కోడలు బాలయ్య బాబు గారు అమ్మాయి మన బ్రహ్మణి మేడం, వీళ్ళంతా ఈడీ మేడం, వీళ్ళంతా కూడా ఈ కంపెనీని ముందుకు తీసుకెళ్ళడం, మంచి రేటుల్లో ఈ పాలు బయట అమ్మి రూపాయి రైతుకి ఎక్కువ ఎలా ఇవ్వాలనే ఉద్దేశంతో పనిచేసే కంపెనీ. ఈ రకంగా చూసుకునేటట్టయితే భారతదేశం మొత్తం మీద ఈ కోఆపరేటివ్ డైరీలు పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు చాలా బాగా నడిచింది. ఆ తర్వాత కోఆపరేటివ్ డైరీస్ లో చా ఈ మన చైర్మన్స్ కానీ ఇంకా పొలిటికల్ రీజన్స్ వల్ల డైరీస్ చాలా మూతపడిపోయినప్పుడు ప్రైవేట్ రంగానికి ఒక యాక్ట్ పాస్ చేసి పివి నరసింహారావు గారు కానీ మన మన్మోహన్ సింగ్ తర్వాత ముందు పివి నరసింహారావు టైంలో మన వాజ్పేయి గారు అపోజిషన్ లీడర్ ఉండేవారు. కోఆపరేటివ్స్ సరైన చాలా కుంటుపడుతుంది. ఆ చైర్మన్ వచ్చినప్పుడల్లా దాన్ని వేరు వేరు రకాలుగా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. ప్రైవేటీకరణం చేస్తే వాళ్ళకి చాలా చోట్ల బలమైన ఊపు వచ్చి వీళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. పాల్లో ఒకటి రెండు పది రూపాయల లీటర్ అంటే ఇంకోటి పదకొండు అంటాడు, ఇంకొకటి పన్నెండు అంటాడు, ఈ రకంగా పెరుగుతుందన్న ఉద్దేశంతో ఒక యాక్ట్ పాస్ చేశారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారు సినిమాల్లో రిటైర్ అయిపోయిన తర్వాత కొంత డబ్బు ఇచ్చి మీరు వ్యాపారాలు పెట్టుకోండి అని బిడ్డలందరికీ ఆయన పంచారు. అదే సమయంలో వీళ్ళు షుగర్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలని ఆయన ఆలోచనలో ఉన్నారు. అంతా సెట్ సెటిల్ అయింది. ఒక షుగర్ ఫ్యాక్టరీ కొనుక్కోవడానికి కూడా అంత ప్లాన్ చేశారు. అదే టైంలో చిత్తూరు జిల్లాలో ఈ ఈ వర్షాలు లేక, అది వర్షాలు పడితేనే పండే భూములు, వర్షాలు లేక చాలా వెనకబడి ఉంది. అదే సమయంలో చిత్తూరు డైరీ కూడా మూతపడిపోయింది, కోఆపరేటివ్ డైరీ. ప్రైవేట్ వాళ్ళు ఐదు రూపాయల లీటర్ పాలు రెండు రూపాయలు మొదలు పెట్టారు. అదే సమయంలో రైతులంతా కూడా ఆయన దగ్గరికి వచ్చి మరి మాకు మీకు ఏమైనా నీది, మా పాలు తెలియదు, చాలా రెండు రూపాయలు తగ్గిపోయింది, కోఆపరేటివ్ డైరీ ఐదు నెలల నుంచి డబ్బులు ఇవ్వలేదు, ఏమైపోవాలని అడిగారు. ఆ సమయంలో ఆయన షుగర్ ఫ్యాక్టరీ విషయం వదిలేసి డైరీ పెట్టి డైరీ రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు వచ్చారు. ఆయన డబ్బులు సంపాదించుకోవాలి అనే ఉద్దేశం ఉంటే ఆయన సాఫ్ట్వేర్ కంపెనీ ఒకటి పెట్టేసేవారు. ఆయనకి మొదటి నుంచి కూడా ఆ రంగంలో చాలా మీరు చూశారు కదా, ఇప్పుడు ఇవన్నీ మనకి హైదరాబాద్ కానీ సైబరాబాద్ కానీ ఇవన్నీ ఆయన స్థాపించి మొదట్లో ఆయన ఓన్గా కూడా పెట్టుకోవచ్చు ఆ రోజు, కానీ అట్లా చేయకుండా రైతులకు ఉపయోగపడే కంపెనీ పెట్టాలి, వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో పెట్టారు. మనం తొమ్మిది రాష్ట్రాల్లో పనిచేస్తున్నాం. ఇప్పుడు మూడు లక్షల యాభై వేల మంది రైతులు మనతో ఉన్నారు. పన్నెండు వేల విలేజ్ల నుంచి ప్రతిరోజు పాలు వస్తుంది. పంతొమ్మిది లక్షల లీటర్లు పాలు కలెక్ట్ చేస్తున్నాం. సో ఈ ఈ ఈ రకమైనటువంటి సంస్థని, ఇంత పెద్ద సంస్థని ఆయన స్థాపించారు. తర్వాత దీన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళటానికి ముఖ్య ముఖ్యంగా పనిచేసింది భువనేశ్వరి గారు, మీ మహిళ. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఆమె కూడా మీ అందరి తరఫున మనం శుభాకాంక్షలు తెలుపుదాం. ఆమె తరఫు నుంచి కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేయమని నన్ను అడిగారు, చెప్పారు నాకు. మహిళల్ని ఏ ఏ ఊరు వెళ్ళినా కూడా మీరు ఫోటోలు చూసినప్పుడు అంతా మొగాళ్లే ఉన్నారు, మహిళలు లేరా? పాడి పరిశ్రమలో మా మహిళలు కదా, దాన్ని మేపేది, దాన్ని పాలు తీసేది, పిండేది మహిళలు, మీ మహిళలు ఎందుకు కనపడలేదని అడుగుతారు వాళ్ళు. సో అంటే మహిళలు కూడా సా సాధికారత్వంగా వాళ్ళు వాళ్ళు కూడా పురుషులతో సమానంగా వాళ్ళని నిలబెట్టాలనే ఉద్దేశం. అంటే ఏం చేయాలనే కాదు, ఎప్పుడెప్పుడు కూడా వ్యవసాయం, పంట, పొలాలు చూసుకుంటాడు. పాడి చూసుకునే ఇంట్లో ఆడవాళ్ళు మోస్ట్లీ దాన్ని ఫుడ్ పెట్టి, నీళ్ళు పెట్టి, దాన్ని పాలు పిండి. నేను నేషనల్ డైరీ.